హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు గాయత్రి రూపంలో వచ్చింది రెండో రోజు. ఈరోజు పులిహోర, జిఆర్బి పులిహోర చేస్తున్నానండి. చూస్తాం రండి. లలిత దుర్గా కుకింగ్స్ ఛానల్ చూడండి. చూసి కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి. చూపిస్తానండి. పులిహోరకి చేస్తున్నానండి. ఈరోజు ఒక గ్లాస్ అన్నము, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అన్నం పెట్టు బియ్యం వేసుకొని అన్నం చేసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసి అన్నం చేసుకున్నానండి. చూడండి, అన్నం చేసి పెట్టుకున్నాను. చింతపండు గొజ్జు కలిపి పెట్టుకున్నానండి నేను, అంటే పచ్చిదే, మళ్ళీ దాంట్లో తిరువాతలకు వేస్తాను. ఇవి జిఆర్బి పౌడర్ అండి, పులోగర పులోగర పొడి. రెండు మిరపకాయలు సన్న కట్ చేసి పెట్టుకున్నానండి. తెల్ల నూగులండి వేపుకొని మూడు స్పూన్లు వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాను మిక్సీలో. ఇంగువండి, ఉప్పు అండి, నూనె వేసానండి. ఇప్పుడు తగినంత స్టవ్ వెలిగించాను. ఇప్పుడు నూనె ఒక చిన్న గెంటికి వేసుకున్నాను, మీరు అంతా చూసి వేసుకోండి. ఇప్పుడు తిరు నూనె కాగుతుందండి. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తానండి. జిఆర్ఏ పులిహోర పొడి బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది ఆ పౌడరు, అందుకే అదే తెచ్చుకొని వేసుకుంటున్నాను. కొంచెం బాగా కాగాలి ఇవి. కొంచెం ఇంగు వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది ఇంగు వేస్తే. ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నానండి. ఇప్పుడు చింతపండు గొజ్జు వేసుకుంటున్నాను. నేను రెండు చెంచాలు వేసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలన్నా మీరు వేసుకోవచ్చు. మేము తక్కువ తింటామండి పులుపు, మీరు ఎక్కువగా పులుపు కావాలంటే వేసుకోండి. ఉప్పు వేసుకున్నానండి తగినంత, మీకు తగినంత రుచి పడినంత వేసుకోవాలి. ఇప్పుడు జిఆర్ పౌడర్ వేస్తున్నాను, పులిహోర పొడి.
మూడు స్పూన్లు వేసుకున్నానండి నేను. అన్నానికి ఒక గ్లాస్ అన్నానికి సరిపోతుంది. మూడు స్పూన్లు వేసుకున్నాను. కొంచెం బాగా ఇది కావాలండి. కొంచెం ఉడికితే చింతపండు గుజ్జు అంతా పచ్చివాసన పోతుంది. బాగా సూపర్ ఉంటుందండి పులిహోర. టక్కన ఐదు నిమిషాల్లో అయిపోతుంది. అన్నం చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. మనం నూగుల పొడి నూగులు వేపుకొని పెట్టుకున్నాం కదండి, పౌడర్ చేసినాం కదా, ఈ పొడి కూడా దీంట్లోకి వేసుకోవాలి. గుమ్మని వాసన వస్తుందండి నూగుల పొడి వేస్తే. తెల్ల నూగులు కానీ నల్ల నూగులు కానీ ఏవి ఉంటే కూడా అవి వేసుకోండి మీరు. చూడండి, ఇప్పుడు కట్ చేస్తున్నానండి. ఇప్పుడు చూపిస్తానండి అన్నంలోకి వేసి. ఇదే ఎండుమిరపకాయ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే తొందరగా ఇది అయిపోతుంది, దీని వేడిలోనే ఇది అవుతుంది. అమ్మవారికి రోజు ఒక నైవేద్యం చేయాలండి. ఈ తొమ్మిది రోజులు ఒక్కొక్కరు ఒక రూపంలో వస్తారండి వాళ్ళు. అందుకు మనము మనకి ఎంత సొంత ఉంటుందో అంత ఆ తల్లికి కొంచెం చేసి పెడితే, ఆయమ్మ ముందర పెట్టి తింటే మనకు ఒక ఆనందం. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో వస్తుందండి అమ్మవారు. ఈరోజు పులిహోర చేయాలి. ఏదైనా కానీ మన బాధలు అమ్మవారికి చెప్పుకుంటే అమ్మ తీరుస్తుందండి. మానవులకి చెప్పుకుంటే ఏం తీరుస్తారు చెప్పండి? బాగుంటే ఓర్చరు, చెడిపోతే నవ్వుతారు. ఈ జనాలు అంతేనండి. అందుకే అది ఏదో మన బాధ ఆ తల్లికి చెప్పుకుంటే ఆ తల్లి నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ చేయి వదలదండి. బాగా చూసుకుంటుంది ఆ తల్లి నమ్మిన భక్తులకి. మానవులన్నా మోసం చేస్తారు కానీ భగవంతుడు ఎప్పుడూ మోసం చేయడు. నమ్ముకున్న భక్తులకు అమ్మవారు ఖచ్చితంగా చూపిస్తుందండి తల్లి దయ. అమ్మ దయ అపారం అంటారు. ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనకంతా మంచి జరుగుతుంది. రోజు ఒక్క ఐదు నిమిషాలు మీరు డ్యూటీకి పోయేవాళ్ళు కానీ పనికి పోయేవాళ్ళు కానీ వచ్చి అప్పుడు కొంచెం స్నానం చేసి ఒక ఐదు నిమిషాలు దేవుని దగ్గర కూర్చుంటే మన బాధ వాళ్ళకి చెప్పుకుంటే అంతా వాళ్ళు చూసుకుంటారు. వెయ్యి గంటల తల్లి అండి ఆ అమ్మ, వెయ్యి గంటలు ఉంటాయి అమ్మకి. అంతా ఎవరు ఏమి మనం మనస్సు పూర్తిగా మనసు పెట్టి ఆ అమ్మకు బాధ బాధపడి మనసులో నుంచి బాధ కలగాలి. మన కష్టాలు మన మనసులో నుంచి బాధ కలిగే మాటలే ఆ అమ్మ వినేది. అప్పుడు మనం ఇన్ని చేసినా ఇన్ని పూజలు ఇన్ని చేసేది ఒకటే, అయ్యమ్మ ఒక్క నిమిషం కళ్ళు తెరిసేది ఒకటే తల్లి. చూడండి అమ్మవారి సత్యం అట్లుంటుంది. మనం ఇన్ని పూజలు చేసినా ఒక్క నిమిషం ఆ అమ్మ కళ్ళు తెరిసిందంటే మన జీవితమే మారిపోతుందండి. నేను నమ్మినానండి భగవంతుణ్ణి, నేను నమ్మినాను. నమ్మే ఎందుకంటే నా అనుభవంలో నేను చాలా నమ్మినాను, కష్టాలు చాలా పడినాను కాబట్టి ఆ అమ్మవారి దయ వల్ల నేను నమ్మినాను. ఆ అమ్మ సత్యం నాకు తెలుసు, అందుకే నేను చెప్తున్నానండి. ఇదో చూడండి, పులిహోర అయిపోయింది. చూడండి పులిహోర రెడీ అయింది. ఇప్పుడు అమ్మవారి ప్రసాదం పెట్టి నేను పూజ చేసి చూపిస్తానండి. అమ్మవారి పూజకి సాంబ్రాణి వేసి అంతా చూపిస్తాను అమ్మవారి దర్శనం. చూడండి ఫ్రెండ్స్, ఇక అమ్మవారికి నైవేద్యం పెట్టినాను. పులిహోర అంతా సాంబ్రాణి పొగ అంతా ఇచ్చినాను. పూజ అంతా మళ్ళీ ఇంకా చేయాలి నేను. ధ్యానము, జపము, కుంకుమార్చన అంతా చేయాలి. మీకు చూపిస్తున్నాను అమ్మవారిని. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి దీవెనలు, అమ్మవారి దీవెనలు మీకు ఎప్పటికీ ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాము. పూజ చేసుకోండి, అమ్మవారిని నమ్మండి. ఏదైనా నమ్మితేనే సొమ్ము, నమ్ముకుంటే దుమ్ము అంటారు కదా పెద్దలు. నమ్మాల, ఏదైనా భగవంతుని నమ్మాలి. భగవంతునిలో అన్యాయం లేదు. ఏమి మంచిగా పూజ చేసుకోండి. తొమ్మిది రోజులు ఎన్ని రోజులు చేయకున్నా ఈ తొమ్మిది రోజులు కూడా చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. నమ్మకం పెట్టుకొని భగవంతుని మీద పూజ చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉండే ఉంటుంది. వాళ్ళు వేస్ట్ చేయలేరు. మనం చేసిన పూజకు ఎప్పుడూ వేస్ట్ ఉండదు, ఖచ్చితంగా మేలు అవుతుంది. పూజ చేసుకోండి. ఈరోజు పులిహోర జిఆర్బి పౌడర్తో చేశాను. పులిహోర చేసుకొని చూడండి, బాగుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కాండి. Bye bye friends.